కదా
ఏమనుకున్నా తెలుసా, మా అమ్మ ఏదో ఒకటి డిఫరెంట్గా చేస్తుంది, ఇంటికెళ్ళి కుమ్మేద్దాం, పిచ్చ పిచ్చ కాకలిస్తున్నది. ఇంటికి వచ్చి చూస్తే ఏమి వండలా. ఇప్పుడు చేప వేసింది. చికెన్ తిన్నాము అనిపించింది, మటన్ చేస్తావేమో అనిపించింది.
మీరేం అనుకోవద్దు, కొద్దిగా స్క్రూ లూజ్.
టైం లేదండి, ఇంకా రాత్రే కదా ఆ డ్రెస్ వేసుకుంది, అదే డ్రెస్ మీద వెళ్ళిపోతుంది కాలేజ్కి. అదే బాగుండిద్ది, సివిల్ డ్రెస్ కదా ఇవాళ. ఇంకా టిఫిన్కి ఏమో కాయలే తింటానని చెప్పింది, ఇంకా అందుకని కాయలే కట్ చేసి ఇచ్చాను. బొప్పాయి వచ్చాయని టైం అవుతుంది, వచ్చింది ఇప్పుడు బస్సు. ఇంకా పది నిమిషాలు టైం ఉంది అనగా లేచి ఇంకా రెడీ అయిపోయింది మా అమ్మాయి కాలేజ్కి అయితే. ఇంకా ఒక పూటే కాబట్టి ఇంకా అదే డ్రెస్ మీద వెళ్ళిపోతుంది తనైతే. ఇంకా అప్పుడప్పుడు హడావుడి అయిపోతూ ఉండిద్ది. ఇంకా ఏంటంటే గట్టిగా స్కూల్ వాళ్ళైతే అదే కాలేజ్ వాళ్ళు మెసేజ్ అయితే పెట్టారు, కాలేజ్కి ఖచ్చితంగా పంపించండి అమ్మ, వాళ్ళకి ఎగ్జామ్స్ ఉన్నాయి ఇంకా అనేసి. చాలామంది పిల్లలంట ఇంట్లో చెప్పట్లేదంట కాలేజ్ ఉంది అని సండే రోజు, అందుకోసం వాయిస్ మెసేజ్ అయితే పెట్టారు నాలాంటి వాళ్ళ కోసం. వింటాను కానీ చదవటం రాదు కదా, అందుకోసం. ఇంకా మా అమ్మాయి అయితే రెడీ అయిపోయి ఇంకా ఏమన్నా తింటావా అంటే బ్రెడ్ ఆమ్లెట్ అయినా అంటే వద్దండి, కాయలు కట్ చేసి ఇమ్మంటే ఇంకా బొప్పాస్కాయ కూడా దానికి ఇష్టమైన డ్రాగన్ ఫ్రూట్ అయితే కట్ చేసి ఇచ్చాను. ఇంకా అదే తిని ఇంకా వదిలేస్తుంటే అరిసాను, ఆ రెండు మొక్కలు కూడా తినమనేసి. ఇంకా తనైతే కాలేజ్కి వెళ్ళిపోయిందండి. ఇంకా నేను మళ్ళీ పనుకున్నాను, పనుకొని పదింటికి లేచాను. ఒకటే నిద్ర వస్తూ ఉంది, నైట్ అయితే నిద్ర సరిపోలేదు కదా. మైసూర్ బోండాలా
ఖా
నా కోసం ఇచ్చాడు అన్నాడు మా అబ్బాయి. కేజీ టమాటా
ఇది టమాటాలు.
Thirty rupees. Time చూసారా అప్పుడే ఎంత అయిపోయిందో, ఒకటి బావు అవుతుంది. ఎండి చేప టమాటా ఇవాళ ఇవాళ ఇంకా అదే, ఇవాళ ఏమి వండను, మళ్ళీ రెండు రోజులు ఎలా జనవరి ఫస్ట్ ఉంది కాబట్టి అప్పుడు చేద్దాం ఏదో ఒకటి.
ఓకే, क्या बनाती, क्या नॉन वेज है?
చికెన్ కర్రీ.
చికెన్ మటన్
లాలే అమ్మా పక్కన
చికెను మటను
పక్కా మీ చికెన్ లాతా జాకు.
ఏ జా వచ్చేసింది మా అమ్మాయి అంట. ఏమనుకొని వచ్చావు?
ఏమని చికెన్ మటన్ వచ్చేసిందిలే హ్యాపీగా కుమ్ముదాం అనుకున్నా. వచ్చి చూస్తే ఎండు చేపలు.
కర్తా హతా అయితే
టీవీ ఆన్ చేసా ఫ్రెండ్స్, మా మమ్మీ కూడా అప్పుడే ఆన్ చేసింది ఫోను వీడియో.
అన్నీ తెలిసి కావాలని
నేను సౌండ్ ఆఫ్ చేస్తున్నా కానీ
కావాలని చేస్తాడు మా అబ్బాయి.
కనిపించట్లా, వీడియో తీస్తున్నా.
కావాలని చేస్తూ ఉంటాడండి, కావాలని చేస్తాడు మా అబ్బాయి.
కావాలని ఎవడు చేస్తాడు?
నువ్వు చేస్తావు.
నేను టీవీ పెట్టా, నువ్వు ఫోన్ ఆన్ వీడియో ఆన్ చేసావు.
సరేలే. ఎండి చేప టమాటా చేస్తున్నానంటే చికెను చికెన్ తెస్తానమ్మా అని చెప్పు. ఏం కావాలి?
చికెన్ తేనా?
సిగ్గుందా?
ఎందుకు
కొంచెమైనా సిగ్గు?
ఎందుకు సిగ్గు?
ఇటు చూడు, సిగ్గు లేదు మా అబ్బాయికి.
సిగ్గు అవసరం లేదు.
ఆహా, ఎప్పుడు చికెను ఫ్రైడ్ రైస్ ఇవే కావాలి, నూడిల్స్, మంచూరియా.
మటన్ చికెన్ తింటే ఎనర్జీ వచ్చింది.
ఏమో కూడా అదే అనుకున్నాను. మొహం చూడండి ఎలా ఉందో, పొద్దున ఏం తినకుండా వెళ్ళింది.
ఆకలి వేస్తుంది నాకు.
బాగా కాలితేనే వీళ్ళు మాట వింటారు, లేదంటే మన మాట వినరు. అమ్మ తినమ్మా తినమ్మా అంటే మాట వినరు, కాలితేనే మాట వింటారు.
నాకు ఆకలి ఉండదు తినే తినే టైంకి.
ఇప్పుడు ఆకలేస్తుంది, ఇప్పుడు వండాలిగా మరి.
ఇప్పుడు రెండు అవుతుంది టైము.
మేడం గారు రెండింటికి వస్తారని స్టార్ట్ చేసాం.
అసలు పన్నెండున్నరకే అసలు మాకు వదిలేది.
మీరు అంతా తిరిగి వస్తారుగా. ఎంతలో అయింది? అయిపోతుంది, ఒక పది నిమిషాల్లో అయిపోయింది. దూద్ పీజారే బాగుందా?
సాయంత్రం చికెన్ వండాలా?
డిమాండ్ చేశారా ఇల్లు ఎలా ఉందో?
చికెన్ వండకపోయినా పర్లేదు కానీ మటన్ మాత్రం వద్దు.
వండకపోతే మటన్ వద్దు, చికెన్ కావాలా?
ఏదో ఒకటి చేద్దాంలే, కానీ తినండి.
మరి సండే కదా,
నానుకున్నా తెలుసా, మా అమ్మ ఏదో ఒకటి డిఫరెంట్గా చేస్తుంది, ఇంటికెళ్ళి కుమ్మేద్దాం, పిచ్చ పిచ్చ కాకలిస్తున్నది. ఇంట్లో వచ్చి చూస్తే ఏమి వండలా. ఇప్పుడు చేప వేసింది అది.
సేమ్ వండలేదు, ఎండి చేప టమాటా చేశాలే కానీ ఏమైతే ఏమైంది, ఎండి చేప చేశానుగా.
చికెన్ తిన్నాము అనిపించింది, మటన్ చేస్తావేమో అనుకున్నా.
మీరేం అనుకోవద్దు, కొద్దిగా స్క్రూ లూజ్. ఓకే,
నాకు తెలుగు అంతగా రాదు అండి, అర్థం చేసుకోండి కొంచెం.
సాగిచ్చిద్దామా అంకుల్?
అంకుల్ అదే అంకుల్ మిమ్మల్ని అంకుల్ అని పిలుస్తున్నారండి
మాట్లాడదాం రాదు అమ్మాయి సరిగ్గా, నేర్పిస్తాను కొద్దిగా, సపోర్ట్ చేయండి మీరు.
మరి. సెల్ఫ్ డబ్బా అంటే దీనికే చెప్పేది సెల్ఫ్ డబ్బా అని.
అలువా
తినయ్యా.
కారే.
చికెన్ అయితే తెప్పించారండి మా పిల్లలు, ఎలాగైతేనే బిర్యానీ కావాలన్నారుగా, ఇంకేమైనా తెచ్చారు. చికెన్ కలిపి పెట్టేస్తే కొంచెం ముక్కకు ఉప్పు కారాలు పడతాయి. పెట్టేసుకుని పనులు చేసేసుకుంటే సరిపోద్ది. కేజీలో సగమేమో కూర కర్రీకి, సగమేమో అదే బిర్యానీ రైస్లో వేసేసి చేసేస్తున్నాను. ఫోటో వీడియోగ్రాఫర్ ఎవరు అనుకున్నారు? మా అబ్బాయి. అందుకని ఆ ఫోన్ ఇటు అటు చేస్తున్నాడు. కలిపి పెట్టేశాను. కొంచెం కాఫీ తాగేసి పనులు చేసేసుకుంటాను. ఇంకా సగం అయితే కర్రీ చేసాను, సగం అయితే బిర్యానీ చేస్తున్నానండి. పెద్దగా వీడియో అయితే ఏం తీయట్లేదు ఇవాళ నేను. అంటే బిర్యానీ చేసింది కానీ చికెన్ కర్రీ చేసింది కానీ ఎప్పుడు చేస్తూనే ఉంది కదా, అదే ఇప్పుడు చేసినట్టుగానే చేస్తాను కాబట్టి పెద్దగా వీడియో అయితే ఏం పెట్టట్లేదు. ఇంక ఇదైతే సగం అయితే ఇంకా బిర్యానీలోకి ఒక అరకిలో చికెన్ వేసుకుని అరకిలో బిర్యానీకి సరిపోయింది మాకు ఒక పూటకి. అయితే మా అమ్మాయి అయితే చూసారు కదా మొహం ఎలా పీక్కుపోయిందో. నేను చెప్పాను ఆ రోజు సినిమాకు వద్దులే అని చెప్పి. అది కూడా నైట్ కదా, పదింటికి వెళ్ళాము, పదిన్నరకేమో. ఇంకా ఇంటికి వచ్చేసరికి రెండు అయిపోయింది. అంటే ఆదివారం కాలేజ్ ఉంది కదా వద్దులే అమ్మాయి అంటే అసలు వెళ్ళలేదు. బాగుందంటమ్మా వెళ్దాం వెళ్దాం అనేసి ఇంకా వెళ్ళాము. నైట్ అసలు నిద్ర సరిపోలేదు. మళ్ళీ పొద్దున్నే లేచి కాలేజ్కి వెళ్ళాల్సి వచ్చింది. ఇంకా నేను లేపుతున్నా కూడా పాపం లేవలేకపోయింది. ఇంకా పది నిమిషాలు ఉండంగా లేచి ఇంకా రెడీ అయిపోయి కాలేజ్కి అయితే వెళ్ళిపోయిందండి. ఇంకా వచ్చి ఇంకా అది అన్నం తినేసి మళ్ళీ మూడున్నరకేమో పనుకుంది. ఇప్పుడు లేపుతుంటే అస్సలు లేవట్లేదు. ఇంకా మీరు హెయిర్ గురించి అడిగారు కదా, ఒక వీడియో తీయండి అక్క అనేసి. నేనైతే ఇవాళ ఆదివారం తీస్తానని చెప్పాను. ఇంకా మా అమ్మాయికి టైం దొరికినప్పుడు తీస్తానండి. తనైతే పనుకుంటా ఉంది, లేపుతూనే లేవట్లేదు, నిద్ర సరిపోక. ఇంకా అన్నం తినడానికి కూడా లేవలేదు. సరే తనే లేచినప్పుడు తిని తిని అనేసి ఊరుకున్నాను. ఇంకా ఇవాళ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఒక చిన్న లైక్ ఇస్తే వీడియో ఇంకొంతమందికి తెలియద్దండి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.